పోటీ కానీ ఇప్పటికే మేము చెప్పిండాలి మీరేమో సర్వరోగ నివారణి జగను జగను జగన్ అంటున్నారు కానీ మీ పార్టీ నాయకులు అంత కాన్ఫిడెన్స్ ఉంచలేకపోతా ఉన్నారు మీరు ప్రకటించిన పొడిగిస్తా ఉన్న ఆ పథకాల మీద కొంచెం డ్వాక్రా రుణమాఫీ కొంచెం రైతు రుణమాఫీ చేస్తే మాకు ధైర్యంగా ఉంటుంది అని నిజమేనా కాదు ఎందుకంటే నాకు బాగా గుర్తు గడప గడపకు వెళ్ళడానికి ముందు కొంత మా వాళ్ళలో ఉండేది కానీ ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళండి ఇళ్ళ దగ్గరికి వెళ్ళండి వెళ్ళడం మొదలు పెట్టాక దే స్టార్టెడ్ ఎంజాయింగ్ ద రెసిప్ ప్రొకేషన్ వాళ్ళ అభిమానం కానీ అది చూస్తున్నాక వీళ్ళు చెప్తుంటే వాళ్ళు ఇంకా గుర్తు చేస్తున్నారు అన్న నాకు అది వచ్చింది ఇది వచ్చింది ఇంకో పథకం వచ్చింది అన్నాక రియల్ ఆ సేవలో ఉండేది కానీ పబ్లిక్ సర్వీస్ వాళ్ళల్లో కావడంలో ఉండేదాన్ని కానీ మా వాళ్ళు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు దే ఆర్ ఐ మీన్ బాగా కాన్ఫిడెంట్గా ఉన్నారు కాన్ఫిడెంట్గా ఉన్నందువల్లే మేము ఆ టికెట్లకు సంబంధించి కూడా ముందే పంచాయతీలని తీర్చుకోగలిగాము గందరగోళం లేదు స్మూత్గా అయింది జగన్మోహన్ అయితే ఎక్కడ అయితే ఎక్కడ పోయినా ఒకటి మాత్రం ఖాయమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే చూస్తున్నారు జనం ఆయన కింద వీళ్ళని చూస్తున్నారు సో ఆ జెండా కాలం ఆయన ఫోటో పట్టుకున్నంతకాలం మా గెలుపుకు డోకా లేదనేది నమ్మకం అందరిలో రెండు వేల తొమ్మిదిలో కదా రాజశేఖర రెడ్డిని డిస్టింక్షన్ వస్తుంది అనుకున్నారు ఆయన చేసిన పథకాలు అప్పుడు ఆరోగ్యశ్రీ కానీ ఇల్లు కానీ ఇందిరమ్మ కాలనీలు కానీ అవన్నీ అప్పుడు దాకా లేదు అలాంటి అందరు కూడా బ్రహ్మాండం అన్నారు కానీ ఆయన త్రుటిలో త్రుటిలో చావుతప్పు కన్నులోటబపోయినట్టు ఒక ఏడెనిమిది సీట్లు ఎక్కువతోటి బయటపడ్డారు కరెక్ట్ మీకు ఆ ప్రమాదం అయితే లేదు కదా కరెక్ట్ మీరు అన్నది మంచి క్వశ్చన్ వేసినారు ఆ రోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు ఈరోజు ఉన్న పొలిటికల్ సిచ్యువేషన్ వేరు ఒక రకంగా చంద్రబాబు నాయుడుకి థ్యాంక్స్ చెప్పాల్సిందంటే పూర్తి పోలరైజేషన్ దిశగా పోయింది స్ట్రైట్ ఫైట్ ఈరోజు అటు ఉన్నాం ఇటు ఉన్నాం రెండవది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక నేషనల్ పార్టీలో స్టేట్ లీడర్గా ఉన్నారు ఆయనకున్న పరిమితులు చాలా ఉన్నాయి ఆయన టికెట్లు ఫైనలైజ్ చేసిన కానీ ఇంకోటి కానీ సెలక్షన్ అన్నిట్లో కూడా ఆయన కూడా ఆయన గ్రూపులు ఇవన్నీ తట్టుకొని ఇది లేదు ఈయన ఈయన సొంత కష్టం మీద నిర్మించుకున్న పార్టీ అలాగే సోషల్ మీడియా పెరిగింది కిందికి జనం లేక బాగా వెళ్ళగలిగింది ఎంత రిస్క్ దీనివల్ల అంటే జనం ప్రజలు ఎప్పటికప్పుడు ఒపీనియన్స్ మార్చుకునే ప్రమాదం ఎంతుందో అట్ ది సేమ్ టైం మనమేంది అనేది ఎప్పటికప్పుడు తెలియజెప్పడానికి కూడా అవకాశం పెరిగింది అన్ని ఫ్రెండ్స్లో మేము దీనిగా ఉన్నాం కాబట్టి అలర్ట్గా ఉన్నాం కాబట్టి ఐ డోంట్ థింక్ సేమ్ ఇది కాదు ఇంకా మంచి ఇది ల్యాండ్ ల్యాండ్ స్లైడ్ ఇది వస్తుందైతే నేను అనుకుంటున్నాను ఈసారి మరి కోటి అరవై ఆరు లక్షల ఫ్యామిలీలో కోటి నలభై ఆరు లక్షల మందికి స్కీములు ఇచ్చాము ఎనభై ఏడు శాతం మందికి డీబీటీ అందింది అని మీరు బాగా కాన్ఫిడెన్స్ ఉంచుకున్నారు నమ్మకం పెడుతున్నారు జనం మీద జనం మిమ్మల్ని నమ్ముతారా అనుకుంటే అందులో డిస్కౌంట్ ఇస్తున్నాగా మళ్ళీ యాక్చువల్ అయితే మాకు లోకల్ బాడీ ఎలక్షన్లు చూస్తే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దాకా ఉంది నాకు వచ్చిన ఓటు అలాగే సాటిస్ఫాక్షన్ గవర్నమెంట్ పర్ఫార్మెన్స్ మీద సెవెంటీ అబోవ్ కూడా కనపడుతుంది అవన్నీ డిస్కౌంట్ ఇచ్చి మేము అనుకోవడం ఇప్పుడు ఏ ఏ చేసినా జనరల్ ఎలక్షన్ సార్ ఎలక్షన్స్ డెమోక్రసీలో అది చాలా సీరియస్ ఇదే ఉంటుంది ప్రజలకు ఎవరు లేకపోతే ఇండిపెండెంట్ అయినా సరే సపోర్ట్ చేసినా సార్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో గెలుపొందినప్పుడు ఆ ఓటర్లు మా వాళ్ళు కాదన్నారు ఇప్పటికైనా ఆ ఓటర్లు మీ వాళ్ళు అయ్యారా ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీడీపీ విజయం సాధించినప్పుడు మా వాళ్ళు అనలా నేనేమన్నా వాళ్ళు కాదు వాళ్ళు మా వాళ్ళు ఓట్లు కాదు ఆ కోర్ ఓట్ ఏదైతే ఉందో కాదు ఇది ఇది పూర్తి మిడిల్ క్లాసు ఒక సెక్షన్ ఏదైతే ఉన్నారో వాళ్ళ కాన్సన్ట్రేటెడ్ ఇది అన్న మా కోర్ మా కోర్ ఓట్ బ్యాంక్ ఉంది విచ్ కంటెంట్స్ మీకు అందరికీ తెలిసిందే ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మిగిలిన సెక్షన్స్ నుంచి అదేమో పూర్తి డిఫరెంట్ ఇది కాబట్టి అక్కడ ఇది రిఫ్లెక్ట్ అయ్యింది కొంచెం మేము కూడా అలా లెతర్జిక్గా ఉండొచ్చు లేదా కాంప్లెసెన్సీ ఉండొచ్చు అది కూడా పనిచేసి ఉండొచ్చు కానీ జనరల్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఇంకా ఛాన్స్ లేదు అంటే డేకాంట ఇప్పుడు మీరు నంద్యాల జ సెవెంటీన్ ఎలక్షన్ టూ థౌజండ్ సెవెంటీన్ ఎలక్షన్లో ఆయన ఎన్ని ఓట్లతో ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల ఓట్లతో మరి చంద్రబాబు గెలిచాడు ఆ తర్వాత జనరల్ ఎలక్షన్లో ఏమైంది జనరల్ ఎలక్షన్స్ ఇట్ సంథింగ్ యూ యూ హ్యావ్ టు చూజ్ యువర్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నువ్వు ఫేట్ డిసైడ్ చేసుకుంటున్నావు ఓకే కాబట్టి అది దీంట్లో రిపీట్ అయ్యే అవకాశం లేదు వాళ్ళు చంద్రబాబు నమ్మే అవకాశం వివిధ సంక్షేమ పథకాల ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మీరు ప్రజలకు పంపిణీ చేశారు కానీ అదే క్రమంలో విద్యుత్ ఛార్జీలు ఒక మూడు సార్లు పెంచారు బస్ ఛార్జీలు సార్లకు పైగా పెంచారు దాంతో ఒక ముప్పై వేల కోట్లు ప్రజల నుంచి రాబట్టారు అదేవిధంగా మద్యం నుంచి కూడా ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చారు దీన్ని ఎట్లా చూడాలి బస్ ఛార్జీలు పెంచలేదు విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే అంతకుముందు చంద్రబాబు గవర్నమెంట్ ఏదైతే పెంచకుండా అట్లే పడేసిపోయిందో వాటిని తప్పనిసరి పెంచాల్సి వచ్చింది ఒకవైపు ప్రజలకు డబ్బులు ఇస్తూ మరొక వైపు వేరే రూపాల్లో ప్రజల నుంచి లాగేసుకుంటున్నారు ఈ ఏ గవర్నమెంట్ ఎవరు వచ్చినా వచ్చిన రిసోర్సెస్ నుంచే దాంట్లో నుంచి బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి డెవలప్మెంట్ చేయాలి సంక్షేమం చూడాలి సార్ ఈ సంక్షేమం ఫ్రూట్స్ ఇచ్చిందా లేదా మేము చేస్తుందంటే ఫ్రూట్స్ ఇచ్చినట్టు కళ్ళ ముందు కనిపిస్తుంది అండ్ ఎలక్ట్రిసిటీ చార్జెస్ ఇవంటారా అవి మిగిలిన వాటితో పాటు వాటిని బేర్ చేయక తప్పదు అట్ ది సేమ్ టైం వాటి కాస్ట్ పెరిగింది అయితే లాంగ్ టర్మ్లో సెల్ఫ్ సఫిషియెంట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం సోలార్ ఎనర్జీ పెంచుకోవడం ద్వారా ఈ మధ్య పంప్ స్టోరేజ్ వీటిని తీసుకురావడం ద్వారా వాటి కాస్ట్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తాం విచ్ ది రిజల్ట్ యూ కెన్ సి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ దాని ఆ ఫ్రూట్స్ సార్ ఆ తర్వాత మీరు తేడా చూస్తారు గత రెండు రోజులుగా బాగా చర్చ జరుగుతున్నటువంటి అంశం అయితే ల్యాండ్ టైటిలింగ్ దానికి సంబంధించిండే సార్ సో ఈ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీ భూములు తీసుకెళ్లిపోయి జోబులో పెట్టేసుకుంటాడు మీ ల్యాండ్ పట్టాల మీద ఆయన ఫోటో ఉంది అన్నటువంటి చర్చకు దారి తీస్తుంది రచ్చ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు ఏదైనా క్లారిఫికేషన్ ఉందా ప్రభుత్వం తరపు నుంచి సజ్జన దానికి అడిషనల్గా ఈరోజు కూటమి ప్రకటించింది వాళ్ళ అధికారంలోకి వస్తే దాన్ని రద్దు చేస్తామని కూడా చెప్పింది దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఆస్తులు లాకుంటారు అనే అంశాన్ని వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించారు దీనికి సంబంధించి అసలు సీరియస్గా సమాధానం తిట్టాలని అర్థం ఫస్ట్ థింగ్ ఎందుకంటే మేనిఫెస్టోలో అది కూడా చేర్చారు ఏది కబ్జా చేసే కబ్జాలు చేసుకుంటారు మేనిఫెస్టోలో అది నాకు నవ్వాలని ఏడవాలని అర్థం కానీ ఎవరో చనిపోయినకు సంబంధించి ఆ కేసులు వాళ్ళందరికీ వైకాపా గుండాలకు శిక్షలు పడేట్టు చేస్తామని అది పార్టీ మేనిఫెస్టో ఎట్లవుతుందో నాకు అర్థం కాలేదు కానీ దాన్ని దాన్ని చూసి ఏమనాలలో కూడా అర్థం కాబట్టి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్కు సంబంధించినంత వరకు కూడా వాళ్ళు చేస్తున్న ప్రచారం చూస్తే అసలు వీళ్ళు రాజకీయ పార్టీగా ఒక అధికారంలోకి వచ్చే రాజకీయ పార్టీగా రావాలనుకునే రాజకీయ పార్టీ కాదు అసలు రాజకీయ పార్టీ కూడా వీళ్ళు వీళ్ళ వీళ్ళ ఉనికి దేశానికి చేటు రాష్ట్రానికి చేయటం అనిపిస్తుంది లేకపోతే కామన్ సెన్స్తో ఆలోచించండి ఏదైనా భూమి ఓ ప్రభుత్వం కానీ ఓ ముఖ్యమంత్రి కానీ కబ్జా చేయడం కుదురుతుందే చంద్రబాబు నాయుడుకి ఆ అలవాటు ఉండి అది ప్రయత్నం చేసి ల్యాండ్ పూలింగ్ అనే రూపంలో చేస్తే అర్థ చేయాల్సిందే కానీ దానికి యాక్ట్లు తీసుకొచ్చేసి మీ తీసుకొచ్చి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కింద లాగేసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి భూ భూ కబ్జాలు చేస్తాడు ఆయన పవన్ కళ్యాణ్ చంద్రబాబు రోజు ఐవీఆర్ఎస్ కాల్స్ వీటిని చూస్తే వీళ్ళు ఎంత డెస్పరేట్గా ఉన్నారనేది ఒకటి అర్థమవుతుంది అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మేము పిలిచింది కాదు బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉండేవాళ్ళు వాళ్ళు నీతి ఆయోగ్ తయారు చేసి అందరికి పంపించింది స్టేట్స్కు ఇదే సమయంలో భూమి సమగ్ర సర్వే చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం